హాయ్ అండి, ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వీక్షకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. నేడు మీ ముందుకు తీసుకొచ్చింది దగ్గు పకృతి చికిత్స. ఇప్పుడు మనకు సీజనల్ మార్పులు, వర్షాకాలం పోయి మొదలవుతుంది, వేసవకాలం వెళ్ళి ఇలా సీజనల్ చేంజ్ అయినప్పుడు దగ్గు, జలుబులు, తలనొప్పులు వస్తుంటాయి. మరియు వాటర్ కూడా చేంజ్. ఇప్పుడు మనం వచ్చే మున్సిపల్ వాటర్లో ఈ కొత్త వర్షపు నీరు కూడా కలుస్తుంది. అవి తాగే దానివల్ల దాంట్లో ఉన్న బ్యాక్టీరియా వల్ల కానీ మలిన పదార్థాల వల్ల కానివ్వండి, మనకి ఎక్కువ ఈ కఫ్ సమస్యలు, జ్వరాలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వర్షాకాలం అంతా కూడా మీరు స్టార్ట్ అయినాక ఇప్పుడిప్పుడే పడుతున్నాయి, మొదలు కాలేదు. కానీ మీరు వదిలిన తర్వాత నీళ్లు వేడి చేసుకొని వడబోసుకొని తినండి, ఉన్న తాగండి. ఆ వాటర్ ఏమవుతుందంటే బ్యాక్టీరియా, వాటర్లో ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా చనిపోతుంది. ఎక్కువ మనకు లివర్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చేది వాటర్ వల్ల, వంట నూనెల వల్ల వస్తుంది. కాబట్టి అవి మంచి వంట నూనెలు ఏమంటే అవి వాడకుండా గానుగ నూనెలు లాంటివి వాడుకుంటా, నువ్వుల నూనెలు, వేరుశనగ నూనెలు, కుసుమ నూనెలు ఇలాంటివి వాడుకోండి. మంచి నూనె వాడుకోండి, కల్తీ నూనెలు వాడకుండా మంచి వాటర్ కూడా కాచి చల్లార్చింది మున్సిపల్ వాటర్ బెటర్ అనమాట, మినరల్ వాటర్ కన్నా. ఓకే, ఇప్పుడు దగ్గు గురించి మనం మాట్లాడుతున్నప్పుడు నేచురల్ థెరపీ ద్వారా, ప్రకృతి వైద్యం ద్వారా సాధారణంగా దగ్గులు రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి ప్రత్యక్ష దగ్గు, రెండోది పరోక్ష దగ్గు. ప్రత్యక్ష దగ్గు ఒకటి, పరోక్ష దగ్గు, డైరెక్ట్, ఇండైరెక్ట్. ఫస్ట్ది ప్రత్యక్ష దగ్గు అంటే ఛాతీకి సంబంధించిన భాగాలు, కండరనాళాలు, శ్వాసనాళాలు, శ్వాసకోశాలు, పార్శ్వశూల పొరలు మొదలగుటి వాటికి అస్వస్థత చేకూరినప్పుడు ఈ దగ్గు వస్తుంది. ఛాతీ సంబంధిత భాగాలైన కంఠనాళాలు, శ్వాసనాళాలు, శ్వాసకోశాలు, పార్శ్వశూలాలు, పొరలు మొదలగు వాటికి అస్వస్థత చేకూరినప్పుడు ఈ దగ్గు వస్తుంది. ఛాతీలో శ్లేషము నిలిచినప్పుడు కూడా ఈ దగ్గు వస్తుంది. దీనిని ఆపడానికి ప్రయత్నించరాకూడదు. దగ్గు వస్తే రానివ్వండి, శ్లేషం గల్ల పడితే పడనివ్వండి, దాన్ని ఆపకండి. చికిత్స దీనికి రోగి స్నానం చేయగానే మెడ, ఛాతీ ఎర్రబడి వేడి పుట్టటితే చేతులతో మర్దన గావించాలి. రోగి స్నానం చేయగానే మెడ భాగము, ఛాతీ భాగము ఎర్రబడి వేడి పుట్టేట్టుగా, అక్కడ ఎర్రబడి వేడి పుట్టే విధంగా చేతులతో బాగా మర్దన గావించాలంతా. బాగా మర్దన గావించాలి దాన్ని. స్నానం చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు తడిగుడ్డతో ఒళ్ళంతా తుడుచుకోవాలి. కొందరు ఎవరైనా బెడ్ రిడెన్ ఉంటారు కదా, వాళ్ళు స్నానం చేయలేకపోతుంటారు. అలాంటి వాళ్ళు ఎంత తగ్గినను ఛాతీలో శ్లేషం బయటకు రానప్పుడు ఛాతీకి తడిగుడ్డలో అరగంట సేపు కట్టు వేయాలి. కట్టు వేసే ముందు ఛాతీకి మర్దన గావించి వేడి పుట్టించి ఉపయుక్తంగా ఉంటుంది. ఎంత తగ్గినను ఛాతీలో శ్లేషము బయటకు రానప్పుడు ఛాతీకి తడిగుడ్డతో అరగంట సేపు కట్టు వేయాలి. అంటే తడిబట్ట తీసుకొని ఛాతీ మీద కాపడంలాగా పెట్టాలి అన్నమాట. కట్టు వేసే ముందు ఛాతీకి మర్దన గావించి వేడి పుట్టించి తర్వాత పట్టి అంటే కాటన్ బట్ట తీసుకొని మనం ప్యాక్ చేస్తున్నాం. ముందు చేసే ముందు ఛాతీకి బాగా బాగా మసాజ్ చేసేసి, మసాజ్ చేసిన తర్వాత తడి బట్ట తీసుకొని దీని మీద పెట్టాలి. ఇలా అరగంట సేపు కానీ మీరు ఉంచేదానివల్ల ఇది చాలా లాభదాయకంగా ఉంటుంది. గోరువెచ్చటి నీటిని ధారగా ఛాతీ మీద వీపు మీద పడేటట్లు చేస్తే చేత్తో గట్టిగా వేగంగా మర్దన గావించి దగ్గు శాంతిస్తుంది. అంటే నీరు బాగా వేగంగా వేడి నీరు లాంటిది ఇలా ఛాతీ మీద పడే విధంగా, బ్యాక్ సైడ్ పడే విధంగా, మనకు షవర్ బాత్ ఉంటుంది కదా, షవర్ బాత్ అన్నప్పుడు వేడి నీళ్ళు ఎవరికైనా అలా సౌకర్యం ఉన్న వాళ్ళు ఆ షవర్ కింద ఏం చేస్తారంటే మెడ ఇట్లా వంచేసి వీపు భాగంలోను ఇలా తల పైకెత్తేసి ఈ భాగంలోను ఈ ఛాతీ భాగంలో పడే విధంగా నీళ్ళు, వేడి నీళ్ళు పడే విధంగా బాగా మసాజ్ లాగా చేయండి. లేదంటే మనం నీళ్ళు తీసుకొని ఆ విధంగా చేసుకోవాలి. ఛాతీ భాగంలో వీపు భాగంలో మసాజ్ చేసుకోవడం చాలా మంచిది. ఇది నేచర్. గోరువెచ్చని నీటిని దారగా కానీ ఛాతీ మీద కానీ వీపు మీద పడేటట్లుగా చేస్తూ గట్టిగా వేగంగా చేత్తో మర్దన గావించిన దగ్గు శాంతించును. తల చన్నీటితో తడిపి నోరు మూసి ముక్కులో ఆవిరి పీల్చిన మంచి ఉపయోగపూరితంగా ఉంటుంది. తల చన్నీటితో తడిపేసి నోరు మూసి ముక్కుల ద్వారా మనము శ్వాస తీసుకోవాలి. ముక్కుల ద్వారా శ్వాస తీసుకుంటూ ఉంటే తురిపిరి స్నానం చేయించిన తడిగుడ్లలో ఒళ్ళు తుడుచుకుండడం చేయాలి. తల చన్నీటితో తుడిచి నోరు మూసి ముక్కుల ద్వారా ఆవిరి పీల్చి మంచి ఉపయుక్తంగా ఉంటే ఆవిరి పట్టిన తదుపరి స్నానం కానీ తడిగుడ్డుతో కానీ ఒళ్ళు తుడుచుకునేట్టు చేయాలి. దగ్గు తగ్గే వరకు ఆహారం ఎక్కువగా ద్రవ రూపంలోనే తీసుకోవాలి, లిక్విడ్ ఫామ్లోనే తీసుకోవాలి, సాలిడ్గా తీసుకోకుండా. దగ్గు తగ్గే వరకు ఆహారం ఎక్కువగా ద్రవ రూపంలోనే తీసుకోండి. నెక్స్ట్ రెండోది పరోక్ష దగ్గు. ఇప్పుడు మనం అంతా ప్రత్యక్ష దగ్గు మాట్లాడుకున్నాం. పరోక్ష దగ్గు క్షయ, నిమోనియా, ప్లూరసీ, ఉబ్బసం మొదలగు వ్యాధులు ఆయా శరీర భాగాల్లో అస్వస్థత చెందినప్పుడు వస్తాయి. ఈ వ్యాధులలో వచ్చే దగ్గునే పరోక్ష దగ్గు అని అంటారు. క్షయ, నిమోనియా, ఫ్లూ, ఉబ్బసము మొదలగు వ్యాధులు ఆయా శరీర భాగాలకు అస్వస్థత చెందినప్పుడు వస్తాయి. ఈ వ్యాధుల్లో వచ్చే పరోక్ష దగ్గుని అంటారు. వాత వ్యాధులు, గుండె జబ్బులు లాంటి వ్యాధుల్లో కూడి కూడా ఉంటుంది. ఈ దగ్గు ఉదయం నిద్ర లేవగానే వస్తుంది. క్షయ, నిమోనియా, ఉబ్బస వ్యాధులు ఎవరైతే ఉన్నారో వీళ్లకు ఉదయం లేవగానే దగ్గు వస్తుంది, మార్నింగ్ టైంలో నిద్ర లేవగానే. చికిత్స ఈ సమస్య ఉన్న వాళ్ళకు ఆయా వ్యాధులను గుర్తించి తగిన చికిత్సలు చేస్తూ దగ్గు నివారించటకు ఛాతీ పైన తడికట్టు వేయాలి. ఇందాక కూడా ప్రత్యక్ష దగ్గులో చెప్పాను కదా, ఛాతీని బాగా మర్దన చేసేసి నీళ్లు బట్టల్లో తన్నీళ్ళలో ముంచి బాగా పిండి ఛాతీ మీద కాపడం పెట్టాలి. మనం వేడి నీళ్ళతో ఎప్పుడైనా నొప్పులు ఉన్నప్పుడు కాపడం పెడతాం కదా, అలాగే దీనికి చల్ల నీళ్ళతో పెట్టాలి. ఆయా వ్యాధులు క్రమం గుర్తించి తగిన చికిత్సలు చేస్తూ దగ్గు నివారించుటకు ఛాతీకి తడికొట్టి వేయాలి. ఏ దగ్గు అయినా సరే ప్రారంభించినప్పుడు ముందు కొద్ది రోజులు నిమ్మరసంతో ఉపవాసం చేయాలి. అంటే నిమ్మరసము తేనె కలుపుకొని మీరు ఫాస్టింగ్ లాగా లిక్విడ్ ఫామ్ పై తీసుకోవాలి. అంటే ద్రవ పదార్థమే తీసుకోవాలి. అంటే ఉపవాసం ఉండాలి. ఘన పదార్థాల టిఫిన్స్ ఇవన్నీ మొత్తం బంద్ చేయాలి. ఏ దగ్గైనా సరే ప్రారంభించినప్పుడు ముందు కొద్దిగా రోజులు నిమ్మరసంతో ఉపవాసం చేయాలి. తదుపరి సీజన్లో వచ్చే పళ్ళ రసాలను కొద్ది కాలం తీసుకోవాలి. కొద్ది రోజుల తర్వాత ఫ్రూట్ జ్యూసెస్ వాడండి, సీజనల్ ఫ్రూట్స్. క్రమం క్రమంగా కూరలు అన్నం తీసుకోవాలి. దగ్గు నివేదించే వరకు పాలు, పంచదార, పప్పు, కొవ్వు పదార్థాలు పూర్తిగా మానివేయాలి. దగ్గు నివారించే వరకు పాలు, పంచదార, పప్పు, మాంసాహారాలు అంటే కొవ్వు పదార్థాలు ఏమున్నాయో మొత్తం కంప్లీట్గా తినేయాలి, తినకుండా బంద్ చేయాలి.
నాన్ వెజ్ అవి తింటూ ఉంటారు కదా జనాలు, అవి తినడం మంచి చేసేయాలి. ఇప్పుడు దగ్గు వచ్చినప్పుడు ఇంకా మనకు ప్రకృతి విధానంలో తులసాకులు ఒక 10-15 తులసాకులు, అల్లం వచ్చి ఒక 5 గ్రాములు, మిరియాలు వచ్చి 5-6 గ్రాములు, 5-6 పీసులు ముక్కలు, 5-6 మిరియాలు, 5 గ్రాములు అల్లము, తులసాకులు 10-15 ఆకులు, పటిక బెల్లం ఒక చెంచా, ఒక గ్లాసు నీళ్ళల్లో వేయండి. ఇవన్నీ కూడా ఒక గ్లాసు నీళ్ళలో తులసాకులు, పటిక బెల్లము, మిరియాలు, అల్లం ఇవి వేసి ఒక సగం గ్లాస్ అయ్యే వరకు మరిగించుకొని దాన్ని వడపోసుకొని తాగాలి. ఈ తులసి టీ అంటారు దీన్ని. ఈ తులసి టీ పానీయం సేవించే దానివల్ల దగ్గు తగ్గుతుంది, జలుబు తగ్గుతుంది, ఒళ్ళు బాడీ పెయిన్స్ తగ్గుతుంది, జ్వరం ఫీవర్ ఉన్నప్పుడు కూడా తగ్గుతుంది, అన్నిటికీ కూడా పనిచేస్తుంది. ఈ తులసి టీ అనేది సేవించాలి. ఓకే. రెండోది, మనకు దగ్గులు ఉన్నప్పుడు ఒకటి డ్రై కాఫ్ వచ్చినప్పుడు ఇది బాగా పనిచేస్తుందండి. కాశీస భస్మ అని ఇది అన్ని ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతుంది. కాశీస భస్మ, KASHIS కాశీస భస్మ, BHASMA. ఇది 10 గ్రామ్ బాటిల్ ఉంటుందండి. 90 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు ఉంటుంది. ఒక్కొక్కసారి నేను తెచ్చినప్పుడు 99 ఉంది, మొన్న తెస్తే 90 రూపీస్ అనేది. కంపెనీని బట్టి నా చేతిలో ఉన్నది వైద్యనాథ్, ఏ కంపెనీదైనా వాడుకోవచ్చు. కాశీస భస్మ ఇది బ్రౌన్ కలర్లో ఉంటుంది. దీనిని ఉల్లిపాయ రసములో, ఉల్లిపాయను దంచి రసం పిండి దాంట్లో ఇది 2 చిటికలు వేసుకొని ఈ రసాన్ని తీసుకోవాలి. ఉల్లిపాయ రసంలో కలిపి తీసుకున్నారంటే మీకు పొడి దగ్గి డ్రై కాఫ్ అనేది తగ్గుతుంది. ఓకే, మామూలు దగ్గులకు అయితే ఇది తాళసాది చూర్ణం అని ఉంటుంది. ఇది ఏ కంపెనీదైనా వాడచ్చు. తాళసాది అనేది నా చేతిలో ఉన్నదేమో బైద్యనాథ్ కంపెనీ. ఇంకా వేరే వేరే బ్రాండ్స్ కంపెనీలు వేరే వాళ్ళవి కూడా కోటకొల్లలో వాళ్ళవి ఉన్నాయి. కేరళది వాళ్ళది 20 రూపీస్ సాచెటే వస్తుంది. తాళసాది చూర్ణం గవర్నమెంట్ హాస్పిటల్లో, ఆయుర్వేదిక్ హాస్పిటల్లో కూడా చిన్న సాచెట్స్ ఉంటుంది తాళసాది చూర్ణం. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అవి హాస్పిటల్లో ఇస్తారు ఆ పొడులు కూడా. దీనిని తేనెలో కలిపి వాడాలి. అర చెంచా తేనెలో కలిపి 2 పూటలా వాడుకోవాలి. ఇది అన్ని రకాల దగ్గులకు కూడా మీకు బాగా పనిచేస్తుంది. ఇలా కాకుండా మనకు అల్లం, ఓన్లీ అల్లం కషాయము. అల్లం కషాయం చేసుకొని తాగినారంటే కూడా ఒక గ్లాసు నీళ్ళల్లో అల్లం చిన్న ముక్క వేసి కచ్చపచ్చ దంచేసి బాగా మరిగించుకొని డైరెక్ట్ తాగొచ్చు, పటిక బెల్లం వేసుకొని తాగొచ్చు, అలానే ఉంటుంది. లేదా అల్లం ముక్క ఇంత ముక్క చిన్నది కట్ చేసుకొని దొడ్డుప్పులు అద్ది దాన్ని బుగ్గన పెట్టుకోండి, ఆ రసం మింగుతూ ఉండండి, దాంతో కూడా దగ్గు తగ్గుతుంది. పసుపు కషాయం, పసుపు కూడా ఒక గ్లాసు నీళ్ళలో ఒక చెంచా పసుపు వేసి బాగా మరిగించి దాంట్లో పటిక బెల్లం కలుపుకొని ఆ కషాయం కూడా తాగండి, పనిచేస్తుంది. పసుపు కషాయం బ్యాక్టీరియా, పసుపు ఏముంటుంది, యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. లోపల ఏమైనా ఇన్ఫెక్షన్స్ లాంటి ఇంకేమైనా వైరస్ లాంటివి ఉంటే కూడా వాటిని అరికడుతుంది. పసుపు కషాయం వాడచ్చు, అల్లం కషాయం వాడచ్చు. రాత్రి పడుకునేటప్పుడు మనం పాలల్లో, గోరువెచ్చని పాలల్లో పావు చెంచా పసుపు, పావు చెంచా మిరియాల పొడి, పావు చెంచా సొంటి, మిరియాలు, పసుపు పాలల్లో వేసి నైట్ పూట తాగండి. నార్మల్గా డైరెక్ట్గా అయితే పాలు, కాఫీ, టీ, కాఫీలు ఉన్నప్పుడు తాకండి డైరెక్ట్. దీంట్లో కాంబినేషన్ మనం చేస్తున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. మామూలుగా అయితే మిల్క్ ప్రోడక్ట్లు అనేటివి వాడకూడదు తగ్గే వరకు. స్వీట్స్ తినకుండా ఉండాలి, చాక్లెట్స్ లాంటివి తినకుండా ఉండాలి. ఇవి చేస్తూ ఉంటే మనకు సుజోక్ థెరపీలో, సుజోక్ కలర్ థెరపీలో ఈ భాగం వచ్చి ఈ వేళ్ళు చూసారా, ఈ వేలు నుంచి ఈ వేలుకి ఇది అంతా కూడా లంగ్స్ పాయింట్. ఇది ఈ భాగం కూడా ఇది లంగ్స్ పాయింట్. ఇది ఈ భాగంలో గోరుకు పైన ఒక లైన్ ఉంది చూసారా, దీని కింద ఇంకో లైన్ ఉంది. మిడిల్ భాగం ఉంది చూసారా, ఇది లంగ్స్ అనమాట. ఈ లంగ్స్ భాగంలో ఈ భాగంలో పాయింట్లో ఈయన రెండు లంగ్స్ వస్తాయి, లెఫ్ట్ లంగ్, రైట్ లంగ్. ఈ భాగంలో వెల్లుల్లి ఉంటుంది చూసారా, వెల్లిపాయలు తెల్లగడ్డ అంటారు, తెల్లపాయ అంటారు, గార్లిక్, లసన్, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క పిలుస్తారు. అందుకోసం రాయలసీమలో తెల్లగడ్డ అంటారు, తెల్లపాయ అంటారు, తెలంగాణలో వెల్లిగడ్డ అంటారు. వెల్లిపాయ అనేది మామూలుగా మన పుస్తకాలలో చదివేది. ఓకే, దాన్ని ఒక పీస్ తీసుకొని దాన్ని పొట్టు తీసేసి చాకుతో మధ్య కట్ చేసేసి ఇక్కడ పెట్టేసి సర్జికల్ టేప్ వేసేసుకోండి. ఓకే, ఈ లంగ్స్లో నిమ్మంతా గుంజి పడేస్తుంది, రాత్రిపూట చేసుకోవాలి. పక్కన వేలకి ఏం చేస్తారు, మిరియాలు పెట్టండి గ్యాప్లో 5-6 మిరియాలు సర్జికల్ టేప్ పెట్టేసి పెట్టుకోండి. ఈ లంగ్స్ పాయింట్ ఇది. ఓకే, ఇవన్నీ లంగ్స్ పాయింటే. ఈ లైన్ మధ్యలో ఉంది చూడండి, ఏడొగ్గెర్ర ఏడొగ్గెర్ర, ఇవన్నీ కూడా లంగ్స్ పాయింట్ చూడండి. ఇది లైన్ 4 ఫింగర్స్, 8 ఫింగర్స్ ఏ వేలికన్నా అంటే మార్చి పెట్టండి. ఒక వేలికి ఈ రోజు పెడితే రెండో రోజు దానికల్లా.
నైట్ ఏమో వెల్లుల్లి పెట్టుకోండి, డే టైం మిరియాలు పెట్టండి. దగ్గు ఎక్కువ ఉంటే మిరియాలు కూడా డే టైం నైట్ టైం పెట్టుకోండి. దగ్గు మరీ ఎక్కువ ఉంటే డే టైంలో కూడా వెల్లుల్లి పెట్టుకోవచ్చు. అంటే మీరు ఎక్కడ తిరగకుండా విశ్రాంతిగా ఉన్నప్పుడు అది పెట్టుకోవచ్చు. అది సుజోక్ థెరపీలో చికిత్సా విధానం. దాని ద్వారా కూడా దానివల్ల కూడా ఏం మెడిసిన్స్ అవసరం లేదు. నేను మీకు ఇందాకే చెప్పినవన్నీ మెడిసిన్స్ చెప్పాను. కానీ ఇది కూడా కఫం తగ్గించేదానికి, దగ్గు తగ్గించేదానికి ఇది నేను చెప్పిన విధంగా ఇది చేసుకోండి, చాలా బాగా పనిచేస్తుందండి. ఓకే, గోరువెచ్చని ఫస్ట్ ఇంకో పాయింట్ అసలు మర్చిపోయాను. నీళ్లు దగ్గు తగ్గేంత వరకు గోరువెచ్చని నీళ్ళే వాడండి, నార్మల్ వాటర్ అస్సలు వాడకండి. కఫం కరిగిపోతూ ఉంటుంది. టీ కాఫీలు మాత్రం అస్సలు తాగకండి. ఆ దగ్గు తాగుతూ ఉండేవానికి బాగా కఫం అరిగిపోతూ కఫం అంతా కూడా బలగరం వచ్చేదంతా కూడా వెళ్ళిపోతుంటుంది గోరువెచ్చని నీళ్ళు తాగినప్పుడు. ఇంకా మనకు ఎక్కువ వచ్చినప్పుడు, జర్నీ చేస్తున్నప్పుడు దగ్గుతుంటే పక్కన వాళ్ళంతా కూడా మనకేమో వ్యాధి ఉన్నట్లుగా విచిత్రంగా చూస్తారు. కరోనా టైంలో అయితే మరీ భయంకరంగా ఉంటుంది. అలాంటప్పుడు పాకెట్లో కరక్కాయలు కానీ లవంగాలు కానీ పెట్టుకోండి, అది బుగ్గన పెట్టుకోండి, దగ్గు రాదు. ఆ ఘాటు వల్ల పెట్టేసుకొని వెళ్ళండి, దగ్గు రాకుండా ఉంటుంది. ఇది చేసుకొని మీరు లాభం పొంది ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి సబ్జెక్ట్స్ నేను తీసుకొస్తాను. రోజు లైవ్ సెషన్ కొద్దిసేపు ఇద్దామని అనుకుంటున్నాను. మీరు ఫోన్లో కూడా మీ సమస్యలు ఉంటే ఫోన్లో కూడా మాట్లాడతాను. ఈ కొద్ది రోజులు అలవాటు పడ్డ తర్వాత ఎవరికి తెలియదు లైవ్లో వస్తున్నారని. మీకు వస్తున్నా మీరు రావట్లేదు ఎందుకో మరి. చాలామంది చాలా తక్కువ మంది వస్తున్నారు. మీరు వచ్చి లైవ్లో వచ్చి నన్ను క్వశ్చన్ చేస్తే కూడా మీకు ఏమైనా సమస్యలు ఉంటే దానికి ఆన్సర్ ఇస్తాను. ఓకేనా అండి? ఇంతవరకు విన్నందుకు మీకు అందరికీ కూడా నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ Ashok. No doctor no medicine, health your hands అనే కాన్సెప్ట్ ద్వారా నేను మీ ముందుకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోస్ చేస్తున్నాను. దయచేసి మీరు అందరూ ఆదరిస్తే ఇంకా మంచి మంచివి కూడా చేస్తాను. అలాగే నేను ప్రతి నెల జూమ్ ఆన్లైన్ క్లాసెస్ నైట్ 7 గంటల నుండి 8 గంటల వరకు గంట సేపు చెప్తున్నాను. 20 డేస్ కంటిన్యూగా ఉంటుంది. 1వ తారీఖు నుండి 20 తారీఖు వరకు కేవలం 500 రూపాయల ఫీజు మాత్రమే 20 డేస్ కలిపి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, నేర్చుకోవాలి ఉన్నవాళ్ళు, మనకు వచ్చే చిన్న చిన్న సమస్యలు అన్నీ కూడా ఎలా తగ్గించుకోవచ్చు, బీపీ గురించి చెప్తాను, షుగర్ గురించి, అన్ని వ్యాధుల గురించి చెప్తాను, ప్లస్ 7 చక్రాల గురించి చెప్తాను, సుజోక్ కలర్ థెరపీ చెప్తాను, ఆకు ప్రెషర్ చెప్తాను, హోమ్ మేడ్ సోప్స్ మనం ఎలా తయారు చేసుకోవాలో వాటి గురించి చెప్తాను, పీసీఓడి ప్రాబ్లమ్స్వి, మహిళల సమస్యలువి, పిల్లల సమస్యలువి అన్నీ కవరప్ చేస్తాను.
మళ్ళా ఆహార నియమాలు మెయిన్ అన్నిటికన్నా. అవన్నీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా నా ఫోన్ నెంబరు మీకు దాంట్లో కింద ఇచ్చారు చూడండి, 8500204522. ఆ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఓకే, ఆ క్లాస్ వివరాలు కావాలంటే మీకు పంపిస్తాను. ఓకేనా అండి? మరి సెలవా మరి. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతకి జై.